Welcome to Radha's Inventory. ఈరోజు రెసిపీ పాలకోవా. ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. పాలు పంచదార ఉంటే చాలండి. చాలా సింపుల్ రెసిపీ. కొంచెం టైం అయితే పడుతుంది. వీడియోను పూర్తిగా చూడండి, చాలా ఈజీ అనిపిస్తుంది. పాలకోవాకు ఎప్పుడు ఫుల్ క్రీమ్ ఉన్న పాలు తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను టూ లీటర్స్ పాలు అయితే తీసుకున్నాను. మీకు వీలుని బట్టి స్టవ్ను హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి. అంటే పాలు పొంగిపోతాయి. పాలు ఇలా చిక్కగా మరిగించుకొని పావు కేజీ పంచదార వేసుకోవాలి. నేను టూ లీటర్స్ తీసుకున్నాను కదండి, అందుకే పావు కేజీ వేసాను. స్టవ్ను సిమ్లో పెట్టి ఇలా అడుగంటకుండా కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చినట్లయితే ఇలా గిన్నె నుంచి సపరేట్ అవ్వాలి. ముద్ద అస్సలు మనం పెట్టిన గిన్నెకు అంటకుండా ఇలా సపరేట్గా అయి వచ్చినట్లయితే పాకం వచ్చినట్లే. స్టవ్ ఆపేసి కిందకు దించి ఇలా బాగా పేడించుకొని కొంచెం చల్లబడిన తర్వాత చేతులకు నెయ్యి రాసుకొని అలాగే ప్లేటుకు కూడా నెయ్యి రాసి ఇలా అన్ని కోవాలు చేసుకోవాలి. సరే, ఇంట్లో కోవా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.